కథ పేరు కళ్ళు. కథా రచయిత్రి ఓల్గా. నా కళ్ళు అందమైనవి అంటుంది అమ్మ. కళ్ళ నిండుగా కాటుక పెడుతుంది. పచ్చటి చెంపల మీదుగా నల్లటి కాటుక, తెల్లని కళ్ళలో నల్లని కాటుక. ఎంత కళ ఉంది నీ కళ్ళలో అంటుంది వదిన కూడా. నిజమే, నా కళ్ళు పెద్దవే, కానీ ఏం లాభం? వాళ్ళ రాముడివి చింతాకంత కళ్ళు, చీకిరి కళ్ళు. నాకు 10 ఏళ్లే, వాడికి 10 ఏళ్లే. ఇంకా 10 రోజులు వాడికంటే నేనే పెద్దదాన్ని. కానీ మా ఊళ్ళో వాడు చూసిన వింతల్లో వందో వంతు కూడా నేను చూడలేదు. మొన్నొక రోజు మా వాకిట్లో పెద్ద గొడవ అయింది. నేను బయటకు పరిగెత్తి గుంపులో నుంచున్నా. ఎక్కడి నుంచి వచ్చాడో ఏమో మా అన్నయ్య బరబరా లాక్కొచ్చి ఇంట్లో పడేశాడు. ఆడపిల్లవు భయం లేకుండా ఎట్లా నుంచున్నావే? ఆ అరుపులు ఇంట్లో ఉండి వింటుంటేనా? గుండె దడదడలాడుతుంటేనూ అంది అమ్మ. నాకు భయం వేయలేదు అని చెబితే అందరూ తిట్టిపోశారు. మా వదిన పిరికితనం చూస్తే మా అన్నయ్యకి ఎంత సంతోషమో. వదిన్ని భయపెట్టి ఆమె దడుచుకుంటే కిలకిలా నవ్వుతాడు. వదిన కూడా అంతే. మాట్లాడితే అమ్మో భయం అని కళ్ళు మూసుకుంటుంది. కళ్ళు తెరిచి చూడు వదినా, ఏం లేదంటే. తెరవదే. వదిన కళ్ళు కూడా పెద్దవే, కానీ ఏం లాభం? వదినికి ఆ కళ్ళు మూసుకుని ఉండటమే బాగుంటుంది. వీధిలోకి వస్తారా అమ్మ వదిన ఇక తలెత్తరు. వాళ్ళ కళ్ళన్నీ నేల మీదనే. నేల మీద ఏముంటాయి? ఒకవేళ ఏమన్నా ఉన్నా ఎన్ని రోజులు అవే చూస్తాం. వీధిలో ఏమున్నాయో సరిగ్గా చూడనే చూడరు. పైగా అమ్మ నన్ను తిడుతుంది, అలా దిక్కులు చూస్తావే అని. తలంచుకు నడువు, నేల మీద చూడు అంటూ మొట్టికాయలు వేస్తుంది. అమ్మో, నేనసలు అట్లా నడవను. వీధిలోకి వచ్చినప్పుడు అటు ఇటు చూడకపోతే అన్నీ నాకెట్లా తెలుస్తాయి? 24 గంటలు వీధిలో తిరిగే రాముడు నన్నస్సలు లెక్క చేస్తాడా? కానీ వాడికి కూడా చాలా తెలియవు. ఆడవాళ్ళు కొన్నిటిని మాత్రమే చూస్తే చాలని వాడికి తెలియదు. అమ్మకు అవన్నీ బాగా తెలుసు.
మన ఒంటిని కూడా మనం సరిగ్గా చూసుకోకూడదు. అమ్మ కేకలేస్తుంది, ఏంటా చూడ్డం అని. పెద్దవుతున్న కొద్దికి మగవాళ్ళని అస్సలు సరిగ్గా చూడకూడదు. ఇప్పుడు నేను రాముడితో ఆడుకుంటున్నానా? ఇంకో 2 ఏళ్ళు పోతే రాముడితో ఆడుకోకూడదు. రాముడు కనపడగానే ఇంట్లోకి వెళ్ళాలి. బజార్లో కనపడితే తల పైకెత్తకుండా కళ్ళు మాత్రం పైకెత్తి చూడాలి. మా పక్కింట్లో ఉండే పద్మక్క అట్లాగే చూస్తుంది. ఎందుకక్క అట్లా చూస్తావు అంటే, అలా చూస్తేనే భలే అందంగా ఉంటుందట. నాకింకా చేత కావటంలా అలా చూడటం. ఎప్పటికొస్తుందో ఏమో. రాముడికైతే చచ్చినా రాదు. ఆడవాళ్ల కళ్ళ వెంట నీళ్లు తొందరగా రావాలట. మొన్న అమ్మ పక్కింటామెను తిడుతోంది, రాతి గుండె కంటెమ్మట చుక్క నీళ్లు రాలేదు అని. ఆడవాళ్ళకి ఊరుకూరికినే ఏడుపు రావాలట. నాకెందుకో కోపం వస్తుంది కానీ ఏడుపు రాదు. నన్ను ఊరికే తిడితే నాకు కోపం వస్తుంది. వదినకైతే ఏడుపు వస్తుంది. అప్పుడు అన్నయ్య కోపం తగ్గుతుంది. ఆ చాలే ఇక ఏడుపాపు అంటాడు. అయినా సరే వదిన కుమిలి కుమిలి ఏడుస్తుంది. అన్నయ్య వదిన పోట్లాడుకుంటే ఎప్పుడు వదినే ఏడుస్తుంది. అన్నయ్య ఒక్కసారి ఏడవడే. అమ్మా నాన్న అయినా అంతే, ఎప్పుడూ అమ్మే ఏడవాలి. నాకు ఏడుపంటే ఇష్టం లేదు. ఏడిస్తే నా కళ్ళు ఏమీ బాగుండవు. మొహమంతా నల్లగా కాటుకవుతుంది. నేనెప్పుడూ ఏడవను బాబు. మన కళ్ళకి ఏం కనబడ్డా సరే మనం ఏం అనకూడదంట, ఏమీ చేయకూడదట. నాకు నాన్న చేతిలో మామిడి పళ్ళ బుట్ట కనపడిందనుకో, ఓ మామిడి పళ్ళు అని ఎగరబుద్దేస్తుంది. ఎగరకూడదట. ఆ మామిడి పండు మన కంచెల్లోకి వచ్చే వరకు అరవకూడదంట. మన కంచెల్లోకి వచ్చాక బుద్ధిగా తినాలంట. మామిడి పళ్ళు చూడగానే ఎగరకపోతే చూసిన ఫలితం ఏముంది? అలాగే కోపం వచ్చేవి చూసినా అరవకూడదంట. అప్పుడు ఒక రోజు ఏమైంది, కళ్యాణి అక్క కాలేజీ నుంచి వస్తుంటే ఒక అబ్బాయి సైకిల్ మీద నుంచి పడిపోయాడు కదా. కాలు బెణికి లేవలేకపోయాడు. రోడ్డు మీదేమో ఎవ్వరూ లేరు. కళ్యాణి అక్క అతన్ని లేపి సైకిల్ని లేపి స్తంభానికి ఆనించి పెట్టింది. ఆ అబ్బాయి కాలు విదిలించుకుంటుంటే అతను పడకుండా పట్టుకుందట. ఇదంతా మా ఎదురింటి మామయ్య చూసి కళ్యాణి వాళ్ళ నాన్నతో చెప్పాట. కళ్యాణి అక్కను బాగా కొట్టాడు.
పరాయి మగాడిని రోడ్డు మీద కావలించుకుంటావా అని తిడుతూ కొట్టాడు. పడిపోతూ చూసి లేవదీశానంటే, చూస్తూ చూసావు, నీ దారి నువ్వు రావాలి కానీ దేశసేవ చేస్తావా అంటూ తిట్టాడు. కళ్యాణి వాళ్ళ నాన్న కూడా మామయ్యే కానీ అక్కను అట్లా కొట్టాక నా కోపం వచ్చి మామయ్యతో పలకటం మానేశా. చూసిన తర్వాత ఏదన్నా చేయాలి కదా, లేకపోతే చూడడం ఎందుకు? చూడక ముందు చూసిన తర్వాత ఒకే రకంగా ఉంటే చూడటం ఎందుకు అంటే అమ్మకు అర్థం కాదు. నోరు మూసుకో అంటుంది. కళ్ళు మూసుకోవాలి, నోరు మూసుకోవాలి. మా అన్నయ్య ఆఫీసులో పనిచేసే ఆవిడొచ్చిందా, ఆవిడెంత బాగా నవ్వుతుందో, కానీ చిత్రం ఆవిడ బొట్టు పెట్టుకోలేదు, కాటుకు పెట్టుకోలేదు. అయినా సరే ఎంత బాగుందో, ఉన్నంతసేపు చక్కగా నవ్వుతూ ఉంది. ఆవిడ అమ్మకి వదినికి అస్సలు నచ్చలేదుట. ముఖాన బొట్టు లేకపోతే, మెళ్ళో గొలుసు లేకపోతే ఆ ముఖమే రోతగా ఉంటుందట. నిజంగా బాగోలేదా అమ్మా, నిజంగా బాగోలేదా అమ్మా అని ఎన్నిసార్లు అడిగాను. నా కళ్ళకు పరమ రోతగా కనిపించిందే, బొట్టు లేని ముఖం చూడబుద్దవుదు నాకు అంది అమ్మ. అమ్మంతైతే నా కళ్ళు కూడా అమ్మ కళ్ళలాగే మారిపోతాయా? అమ్మో, అలా మారిపోతే నా కళ్ళకు ఏమీ కనపడవు. ఎక్కడెక్కడివన్నీ నీ కళ్ళకే కనిపిస్తాయేమిటే అంటుంది అమ్మ. అమ్మ కళ్ళకు ఏమీ కనిపించవు. కనిపించిన వాటి గురించి అమ్మ పట్టించుకోదు. ఆడవాళ్ల కళ్ళు ఇట్లా ఎందుకుంటాయో?